యోగా అనేది ప్రతి ఒక్కరి దినచర్యలో భాగం కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఇందిరా మైదానం ఇండోర్ మల్టీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో జరిగిన యోగా కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector doctor S Venkateshwar, joint collector Shubham Bansal, రాష్ట్ర Yadava corporation chairman Narasimha Yadav, deputy మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్ నరసింహాచారి పాల్గొని యోగా చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మనము గడిచిన మే 21 నుంచి జూన్ 21వ తారీఖు వరకు యోగాంధ్ర క్యాంపులో భాగంగా జూన్ 21వ తారీఖున ప్రధానమంత్రి విశాఖపట్నం రానున్నారని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగానే 3 వారాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. మాస్టర్ ట్రైనర్స్ ని ప్రతి విలేజ్ వార్డులో ఉన్న ప్రజలందరినీ రిజిస్ట్రేషన్ చేసి సుమారుగా జిల్లాలో 6200 మంది వెన్యూలను గుర్తించి అక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. పెద్ద ఎత్తున ప్రభుత్వం మరియు ప్రైవేటు కార్యక్రమాలలోనూ, అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల, కళాశాలల్లోనూ కాలేజీ పిల్లలు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పాల్గొని ఉన్నారని తెలిపారు. ఇప్పటికే మన జిల్లాలో సుమారు 9 లక్షల సిటిజన్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న అందరికీ దశల వారీగా కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. యోగా అనేది మన జీవితంలో ఒక దినచర్యలో భాగం కావాలనే ఉద్దేశంతో 21వ తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా యోగాన్ని వాళ్ళు దినచర్యలో భాగంగా ప్రతిరోజు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇప్పటికే మన జిల్లాలో అత్యంత ప్రాముఖ్యమైన ప్రదేశాలలో మనము యోగా నిర్వహిస్తున్నామని, చంద్రగిరి కోటలోని నిర్వహించామని, అదేవిధంగా అతి త్వరలోనే Srikalahasti టెంపుల్, పులికాట్ సరస్సు, శ్రీహరికోట దగ్గర కూడా చేయబోతున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ వారంలోనే సెలబ్రిటీస్ అందరితో Tirupati పట్టణంలో కూడా 5000 మందితో మనం యోగా ఆచరించడం జరుగుతుందని తెలిపారు. యోగాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, tourism RD Ramana Prasad, tahsildar Bhagyalakshmi, municipal engineer Tulasi Kumar, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనము గడిచిన మే 21 నుంచి జూన్ 21 తారీఖు వరకు యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా జూన్ 21 తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం విచ్చేయి ఉన్నారు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కోసం. దీంట్లో భాగంగానే లాస్ట్ 3 వీక్స్ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మాస్టర్ ట్రైనర్స్ని, అదేవిధంగా ప్రతి విలేజ్ వార్డులో ఉన్నటువంటి అందరినీ కూడా మనము సిటిజన్స్ని రిజిస్టర్ చేసి వాళ్ళని సుమారుగా జిల్లాలో 6000 వెన్యూస్ని గుర్తించి అక్కడ మనము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు 14న పెద్ద ఎత్తున 21వ తారీఖుకి ఒక రిహార్సల్ కార్యక్రమం కింద 21 తారీఖున మనం ఎట్లయితే చేయబోతున్నామో అదేవిధంగా ఈరోజు ఆల్ వెన్యూస్ జిల్లాలో 6200 వెన్యూస్లో, అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మనం ఈ యోగా కార్యక్రమాల్ని, కామన్ యోగా ప్రోటోకాల్ని కూడా ఆచరించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, ఇవాళ అన్ని schools, government and private school పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పటికే మన జిల్లాలో సుమారుగా 9 లక్షలకు పైచిలకు సిటిజన్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా దశల వారీగా కూడా ట్రైన్ చేయడం జరిగింది. ఈ యోగా అనేది మన జీవితంలో ఒక దినచర్యలో భాగంగా అవ్వాలనే ఉద్దేశంతో 21 తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా యోగాని వాళ్ళ దినచర్యలో భాగంగా ప్రతిరోజు చేయాలనేది ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేయటం జరిగింది. ఇప్పటికే మన జిల్లాలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో మనము యోగాని నిర్వహిస్తున్నాం. చంద్రగిరి ఫోర్ట్లో చేశాము. అదేవిధంగా మనం అతి త్వరలోనే శ్రీకాళహస్తి టెంపుల్లో, అదేవిధంగా పులికాట్ సరస్సు దగ్గర, షార్ దగ్గర కూడా చేయబోతున్నాం. అదేవిధంగా ఈ వారంలోనే మనము సెలబ్రిటీస్ అందరితో కూడా Tirupati పట్టణంలో కూడా 5000 మందితో మనము యోగాని ఆచరించడం జరుగుతుంది. ఇదంతా కూడా మనందరికీ యోగాంధ్ర క్యాంపెయిన్ని పెద్ద ఎత్తున టేకప్ చేసి ప్రతి ఒక్క జీవితంలో యోగా భాగస్వామ్యం మనము ఒక ముఖ్య ఉద్దేశం.